దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. దేవుని వెర్రితనం అంటాడు. దేవునికి ఉన్న పిచ్చితనం ఉందా? వెర్రి అంటే పిచ్చి. దేవునికి ఏమన్నా వెర్రితనం ఉందా? కానీ ఇక్కడ ఏమంటున్నాడు, దేవుడికి ఒకవేళ వెర్రితనం ఉందని నీకు అనిపిస్తే ఆ వెర్రితనం కూడా నీ జ్ఞానానికి మించిందిరా నాయనా అంటున్నాడు అక్కడ. దేవుడు ఏదన్నా పిచ్చి చేష్టల్లాగా చేసినట్టు నీకు అనిపిస్తే ఆ పిచ్చి చేష్టల వెనక కూడా నీ మేధస్సు కంతని రహస్యం ఉంటదిరా, జ్ఞానం ఉంటదిరా, వెర్రిమాలోకం అంటున్నాడు వెర్రిమాలోకం అంటున్నాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, అల్పజ్ఞుడైన మానవుడు, అకాయ్ జాగ్రత్తగా నాకాయ్, అల్పజ్ఞుడైన మానవుడు అంటే అల్పజ్ఞానం కలిగిన మానవుడు కొన్నిసార్లు దేవుని కార్యాలను అర్థం చేసుకోలేడు. అవి అతనికి వెర్రితనంగా అనిపిస్తాయి. నీకు వెర్రితనంగా దేవుని పనులు అనిపిస్తున్నాయి అంటే నువ్వు పిచ్చోడివి, దేవుడు కాదు. దేవుడు చేసిన కార్యాలు ఏవైనా తిక్కలు తిక్కలుగా పిచ్చి పిచ్చిగా నీకు అనిపిస్తే అది నీ పిచ్చితనం కానీ అది దేవుడి పిచ్చితనం కాదు, దేవుడి పిచ్చితనం కాదు. ఆయన మహా ఆయన జ్ఞానానికి మితి లేదు, ఆయన మేధా సంపత్తికి తిరుగులేదు, తిరుగులేదు. ఇన్ని తెలివితేటలు ఉన్నాయా మనకి? ఇన్ని తెలివితేటలు మనకు వచ్చేటట్టు చేసినోడు ఎవరు? ఆయన. కాబట్టి ఏబు ఉన్న శ్రమ, ఏబు ఉన్న పరిస్థితులు వేరు, కానీ ఏబు దగ్గరకు వచ్చి దేవుడు మాట్లాడే సంగతులన్నీ వేరు. ఏబు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? దాదాపు ముప్పై మూడవ అధ్యాయం నుంచి ముప్పై ఏడో అధ్యాయం దాకా తన సమస్యలను ఎకరు పెడుతున్నాడు స్నేహితులకి. నాకు అన్యాయం చేశాడు సర్వశక్తుడు, ఇన్ని బాధలలో నన్ను పడేశాడు, నాకు కలిగిన శ్రమ ఘోరమైంది, నేను ఎవరికి అన్యాయం చేశా, నేను ఆయనకే ఆయన ఆయనకి నేనేం ద్రోహం చేశా, నాకెందుకు ఇంత దారుణమైన పరిస్థితులు ప్రాప్తించాయి అని ఓ అబ్బా మొత్తుకొని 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 మూడు ముప్పై ఏడు అంటే చూడండి, మూడో అధ్యాయం దగ్గర నుండి ముప్పై ఏడో అధ్యాయం దాకా అంటే ఎన్ని అధ్యాయాలు నడిచింది ఏమో అయ్యా, అంతేనా? అంటే ఇన్ని అధ్యాయాలు ఆయన సోప వెళ్ళబోసుకున్నాడు యోబు. ఆయన సోప అంటే ఆయన బాధ. నిజమే, ఒకరిని ఇద్దరిని కోల్పోతేనే మనం తట్టుకోలేం మన ఫ్యామిలీలో. కానీ యోబు కడుపును పుట్టినటువంటి పిల్లల్ని, ఏమండి, అన్ని బాధల కంటే కూడా పెద్ద కోత కడుపు కోత.
తట్టుకోలేని కోత అది, సహించలేని భరించలేని బాధ అది. తమ కన్న బిడ్డ తమ కళ్ళ ముందు రాలిపోతే అది జీర్ణం కాదండి, అంత తేలిగ్గా అల్లాడిపోతారు. అది చిన్ననాటి నుంచి బలహీనుడుగా ఉండి ఏదో ఇదైపోతే అది వేరే సంగతి. కానీ అన్ని సంవత్సరాలు పెరిగి పెద్దోళ్ళై ఆరోగ్యంగా ఉండి చక్కగా చేతికి అక్కరకు వచ్చిన స్థాయిలోకి వచ్చిన తర్వాత బిడ్డలు రాలిపోతే ఆ బాధ, ఆ వేదన వర్ణనాతీతం. అలా గాయపడిన బిడ్డల్ని ఓదార్చడానికి కూడా నాకు భయం కలుగుద్ది. ఏమని ఓదార్చాలి? అయితే దేవుని వాక్యాన్ని ఉంది కదా, వాళ్ళని ధైర్యపరుస్తాను, నిరీక్షణ ఉందలే మనకి, వాళ్ళు చచ్చిపోలేదు, దేవుని దగ్గర ఉన్నారు, పరదైసు మహిమలో ఉన్నారు, యేసు ప్రభు రెండో రాకడలో వాళ్ళని కూడా తీసుకొస్తాడులే, కొద్దిగా ఓపిక పట్టండి, మీరు అక్కడికి వెళ్ళటం కానీ లేదా వాళ్ళని ఇక్కడికి తేవటం కానీ జరిగిద్ది, వాళ్ళైతే చచ్చిపోలేదు, తప్పకుండా నీ వారిని నువ్వు చూస్తావని ఓదారుస్తా. కానీ ఆ బాధని మింగటం మాత్రం బో తట్టుకోలేని బాధ అది. కానీ ఏకంగా పది మంది పిల్లల్ని కోల్పోయిన బాధ ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించండి. అది ఏబు బాధ. చేదు విషాన్ని మింగినట్టుంది సార్ నా బాధ, ఏం చెప్పేది నీకు అని దాన్ని వర్ణించి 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 వర్ణించి, మీరు అన్నారు కదా ముప్పై నాలుగు అధ్యాయాలని, మొత్తం అదే గోల. పాపం ఇంతసేటు అల్లాడిపోతే ఏబు ఏబు దగ్గరికి వచ్చి అంటాడు, భూమి ఎట్ట చేశారు నీకు తెలుసా? నీటి గుర్రం సంగతి నీకు తెలుసా? ఏమయ్యా ఏందయ్యా నీ మాటలు? ఎందుకంటే చెప్తా వినండి. నీటి గుర్రం యొక్క బలాన్ని గురించి, దాని పరిమాణాన్ని గురించి, దాని పర్సనాలిటీ గురించి దేవుడు మాట్లాడాడు. మకరం అంటే మొసలి, మొసలి యొక్క పరిమాణం, పర్సనాలిటీ, దాని దేహ దారుఢ్యం గురించి కూడా మాట్లాడాడు. బాయ్ జాగ్రత్తగా విను. భూగ్రహం యొక్క నిర్మాణము, దాని పునాది, దాని పరిమాణాన్ని గురించి దేవుడు మాట్లాడాడు. అంటే దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే యోబుకి, నీ సమస్యల పరిమాణాన్ని గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నేను సృష్టించినటువంటి సృష్టి యొక్క పరిమాణం, అందులో నేను నిర్మించిన జీవుల యొక్క పరిమాణం, వాటి విషయంలో నేను కనపరిచిన జ్ఞానం, నా పనితనం ముందు నువ్వెదుర్కొంటున్న శోధన ఎంత? అర్థం కాలేదా?
కొంచెం డిమ్ముగా వెలిగింది బల్బు. హల్లెలూయా, హల్లెలూయా. సువిశాలమైన భూగ్రహమునకు నేను పునాదేశాను, నేల మంటిని కొలిచిపోశాను, సముద్రాలకు మేర నిర్ణయించాను, ఆకాశాన్ని చాపలాగా విశాలపరిచాను, సూర్యచంద్ర నక్షత్రాదులను ఏర్పరిచాను. నేను చేసిన ఒక నక్షత్రం సైజు నీకు తెలుసా? ఎలాంటి పరిమాణం, ఎంత పెద్ద సైజు వాటిని నేను చేశాను. అన్నొద్దు నాన్న, భూగ్రహం సంగతి చెప్పు నాన్న. నువ్వు ఈ భూగ్రహం యొక్క పర్సనాలిటీతో పోల్చుకుంటే అందులో నువ్వెంత, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత? అర్థమైందా? అంటే ఏం చెబుతున్నాడంటే, నాయనా యోబు నేను పిచ్చోణ్ణి కాదు, నాయనా యోబు నేనే వెర్రోణ్ణి కాదు, నాకు అన్యాయం చేశాడు, నా విషయంలో ఎలా ఉన్నాడు, అలా ఉన్నాడు, అట్లా చేశాడు, ఎట్లా చేశాడు, ఓ అల్లాడిపోతున్నాను, నా బాధ ఎవడు. నేను పిచ్చోణ్ణి కాదు, వెర్రోణ్ణి. నా జ్ఞానం తెలుసా అసలు నీకు? నేనేందో తెలుసా నీకు? కొంచెం చూపిస్తాను చూడని భూగ్రహ నిర్మాణాన్ని గురించి మాట్లాడాడు, నక్షత్ర రాసులు వచ్చేటట్లు చేసే విషయం మాట్లాడాడు, భూమి మీద వాటికున్న ప్రభుత్వాన్ని గురించి మాట్లాడాడు, ఆయన సృజించినటువంటి భయంకర జంతువులను గురించి మాట్లాడాడు. టోటల్గా ఆయన ఏం సూచిస్తున్నాడంటే, ఇంత పెద్ద ప్రకృతిని, ఇంత సమస్తాన్ని నిర్మించిన నేను, నా జ్ఞానం ఎక్కడ? నాతో వాదిస్తున్నావే సమస్యలనెత్తి, నువ్వెక్కడా, నీ సమస్యలు ఎక్కడా? చూడు ఒకసారి, నీ వల్ల ఇదేం చెయ్యి. ఒక నీటి గుర్రాన్ని చేయనానా, ఒకటి చేయనానా? నువ్వు భూగ్రహానికి పునాది వేసాను, ఏమన్నా చేస్తావు నువ్వు? చూడమ్మా, ట్రై చేస్తావు నువ్వు? ఏందయ్యా ట్రై చేసేది? అసలు నేను ఆ నేల మట్టి నుండి నిర్మించబడ్డోడిని, అసలు ఆ నేలను రెడీ చేసినోడి నువ్వు, నేను చేసేది అవునా? అంటే నా మేధస్సుకి నీ మేధస్సుకి తేడా ఉందంటావు. ఉన్నట్టే ఉంది, ఉన్నట్టే ఉంది కాదు, చివరకు ఒప్పుకున్నాడు. ఏమన్నా తెలుసా? నేను నీచుడను అన్నాడు, నేను హీనుణ్ణి. అంతేకాదు, నీ క్రియలను గూర్చి నేను తెలుసుకున్నాను అన్నాడు తెలుసుకున్నాను అన్నాడు. చదువు.
నలభై రెండు ఒకటి నుంచి చదువు.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవాడవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటిని.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను. అద్దుగో, ఒక్కసారి మీరు చదవండి ఆ మాట.
జ్ఞానము లేని.
నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. నువ్వు ఏదైనా ఒకటి ఉద్దేశించావు అంటే అది వేస్ట్ కాదు, నిష్ఫలము కాదు, ఖచ్చితంగా దాని వెనక ఏదో ఫలం ఉంది. దేవా దేవా నీవు సమస్త క్రియలను చేయగలవు. ఏం లేదు, దేవుడు మాటలతో సమాధానం కాదు, కొన్నిసార్లు క్రియలతో సమాధానం చెబుతాడు ఆయన. తెలుసా మీకు? కొంతమంది చెయ్యకుండా చేస్తానని చెబుతారు, కానీ దేవుడు చేసి చూపించి మాట్లాడతాడు తర్వాత. లోకంలో నీతిని గురించి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నీతిని గురించి మాట్లాడిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. కానీ ప్రకటించిన నీతిని బ్రతికి చూపించిన ఒకే ఒక్కడు ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రభు అయిన యేసుక్రీస్తు. అంత కష్టపడొద్దులే, ఎందుకు అవసరం లేదు, మీరు మరీ ఎక్కువ చాకరీ చేస్తున్నారు.